ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సో మనకి ప్రచారంలో ఏదైతే చెప్పారో అంటే నిరుద్యోగ భృతి గురించి కానీ, మెగా డిఎస్సి నోటిఫికేషన్ గురించి కానీ, అదేవిధంగా ఇంకా కొన్ని స్కీమ్స్ గురించి కూడా వాళ్ళు మనకి చెప్పడం జరిగింది. సో అందులో భాగంగానే మనకి ఆల్రెడీ మెగా డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్ కూడా రావడం జరిగింది. సో మనకు ప్రమాణ స్వీకరణ తర్వాత మన సీఎం గారు మొదటి సంతకంగానే మనకి ఏపీ మెగా డిఎస్సి నోటిఫికేషన్ మీద సైన్ కూడా చేయడం జరిగింది. సో ఆల్రెడీ మనకి మెగా డిఎస్సి సంబంధించి మనకి అప్రూవల్ కూడా వచ్చేసింది ఇంకా. సో అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేయడం ఇంకా మనకి ఆలస్యంగా ఉండేది. ఒకసారి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే మళ్ళీ నేను మీకు అయితే ఇంటిమేట్ అయితే చేయడం జరుగుతుంది. సో మెగా డిఎస్సి అనేది మన ఏపీలో పదహారు వేల పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు, పాత నోటిఫికేషన్ పూర్తిగా రద్దు చేస్తూ. ఓకేనా. సో అదేవిధంగా ఇంకా కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు, అన్న నాకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ గురించి కూడా తెలిసింది, కానీ ఈ నిరుద్యోగ భృతి గురించి వీడియో చేయండి అనేసి. అంటే ముఖ్యమంత్రి యువనేస్త స్కీమ్ కింద సంబంధించి సో ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో వాళ్ళకి మూడు వేలు ఇస్తామని చెప్పారు కదా ప్రచారంలో. సో దానికి సంబంధించి వీడియో చేయండి అన్న అనేసి మాకైతే చెప్పడం జరిగింది. సో దానికోసం వీడియో చేస్తున్నాను. సో దాని గురించి కూడా మనకైతే అప్డేట్ అయితే వచ్చిందమ్మా. సో ఈ నిరుద్యోగ భృతి అనే స్కీమ్కి, ఈ పథకానికి ఎవరు eligibility ఉన్నారు, ఎవరు అనర్హతులు, అదేవిధంగా ఎవరు అర్హతలు, దీన్ని ఏ విధంగా అప్లికేషన్ పెట్టుకోవాలి, ఇలాంటి డీటెయిల్స్ మొత్తం కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకొని ఈ నిరుద్యోగ భృతి అనే స్కీమ్కి మీరు eligibility కాదనేసి ఇప్పుడు మీరైతే తెలుసుకోండి. సో దీని గురించి మనకు ఆల్రెడీ కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఈ స్కీమ్ అనేది ముఖ్యమంత్రి యువనేస్తం స్కీమ్ అని దాని కింద అయితే ఇది ఇదైతే భర్తీ చేస్తున్నాం. ఇక్కడ మనకి ఇక్కడ చూడండి, క్లియర్ క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో సో వాళ్ళకి ఎవ్రీ మంత్ మీకు త్రీ థౌజండ్ అలవెన్సెస్ కూడా కల్పిస్తామనేసి మనకు మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇదే విధంగా మనకు ప్రచారంలో కూడా చెప్పడం జరిగింది. సో ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉంటారో సో వాళ్ళ కోసమేమా. సో ఈ స్కీమ్కి ఎవరు eligibility అంటే సో ఎవరైతే డిప్లొమా, డిగ్రీ, పీజీ చేసి ఉంటారో వాళ్ళు మాత్రం అప్లై అయితే చేసుకోవచ్చు. అంటే డిప్లొమా చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు, పీజీ వాళ్ళు మాత్రమే. డిగ్రీ నా స్వర్మా so tenth class, intermediate so వాళ్ళందరూ not eligibility. ఓకేనా. డిప్లొమా, డిగ్రీ, పీజీ కంప్లీట్ చేసి ఉండాలి. ఓకేనా. ఎవరైతే స్టడీ కంటిన్యూ చేస్తున్నారో వాళ్ళు not eligible. ఎవరైతే డిప్లొమా, డిగ్రీ, పీజీ కంప్లీట్ అయిపోయి ఉంటుందో వాళ్ళు మాత్రం eligibility. ఓకేనా. సో మరి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే సో ఎవరైతే ట్వంటీ టూ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ మధ్య ఎవరైతే ఉంటారో సో వాళ్ళు మాత్రమే ఈ స్కీమ్స్కి అయితే eligibility. క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో అదేవిధంగా ఇంకా కొన్ని మనకైతే కండిషన్స్ ఇచ్చారమ్మా. సో ఎవరు అర్హతలు, ఎవరు అనర్హతలు అనేసి ఇంకా కొన్ని కండిషన్ ఇచ్చారు. సో వాటి గురించి కూడా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, not an employee or P F account holder. So కొంతమంది ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి సాధారణంగా పిఎఫ్ అకౌంట్ అనేది ఒకటి ఉంటుందమ్మా. సో అలాంటి పిఎఫ్ అకౌంట్ ఎవరికైతే ఉందో సో వాళ్ళైతే not eligible for in this Yuva Nestham scheme. ఓకేనా. కాబట్టి వాళ్ళైతే not eligibility. ఎవరికైతే పిఎఫ్ అకౌంట్ ఉందో వాళ్ళైతే eligibility కాదు. ఓకేనా. ఇక్కడ చూడండి, must have white ration card. Compulsory మీకు తెల్ల రేషన్ కార్డ్ అయితే కంపల్సరీ ఉండవలసి ఉంటుంది. సో సాధారణంగా ఎవరైతే గవర్నమెంట్ జాబ్ చేస్తుంటారో వాళ్ళకైతే వైట్ రేషన్ కార్డ్ అనేది ఉండదమ్మా. సో వాళ్ళైతే not eligible ఈ స్కీమ్కి. ఎవరైతే తెల్ల రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళు మాత్రం అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు.
ఇక్కడ చూడండి, having land less than five acres. ఓకేనా? సో ఎవరైతే ఐదు ఎకరాస్ కంటే తక్కువ భూమి ఉంటుందో సో వాళ్ళు మాత్రం eligibility. ఐదు ఎకరాస్ కంటే ఎవరికైతే ఎక్కువ భూమి ఉంటుందో వాళ్ళైతే not eligibility. కానీ ఓల్డ్ అనంతపూర్ డిస్టిక్ అయితే టెన్ ఎకరాస్ వరకు కూడా వీళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ప్రాంతాలు మొత్తం ఏరియా అంటే ఎడారి ప్రాంతం కాబట్టి వాళ్ళు పది ఎకరాలు ఉన్నా సరే మీరు eligibility. ఎవరు? అనంతపురం డిస్టిక్ వాళ్ళు. ఓకేనా? కదండి, not having a four wheeler in the family. ఆ ఫ్యామిలీలో ఎవరికైనా ఒకరికైనా సరే ఫోర్ వీలర్ సంబంధించి వెహికల్ ఉంటే వాళ్ళు కూడా not eligibility. ఓకేనా? So no government employee in the family. ఆ ఫ్యామిలీలో ఎవరన్నా ఒక్కరికైనా సరే గవర్నమెంట్ జాబ్ ఉంటే వాళ్ళు కూడా not eligible. No taken loan subsidy from government. ఓకేనా? గవర్నమెంట్ నుంచి మీకు ఐదు లక్షల పైన ఏమైనా లోన్ తీసుకుంటే వాళ్ళు కూడా not eligibility. Not taking scholarship. వాళ్ళ ఫ్యామిలీలో స్టూడెంట్స్ ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు. సో వాళ్ళు స్కాలర్షిప్ కూడా తీసుకోకూడదు ఆ ఫ్యామిలీలో. ఒకవేళ అక్కడ ఏమైనా స్కాలర్షిప్ తీసుకుంటే వాళ్ళు కూడా ఆ ఫ్యామిలీలో ఎవరైనా ఉన్ని వాళ్ళకి కూడా not eligible. అదేవిధంగా not studying. So చెప్పాను కదా డిగ్రీ, డిప్లొమా, పీజీ అనేసి ఆ కోర్స్ ఎవరైతే కంటిన్యూ చేస్తున్నారో ఇప్పుడు సో వాళ్ళు not eligibility. ఓకేనా? సో ఎవరైతే కంటిన్యూ చేస్తున్నారో సో వాళ్ళు కూడా not eligibility. ఎవరైతే డిగ్రీ, డిప్లొమా, పీజీ కోర్సు సంబంధించి ఆ స్టడీస్ ఎవరైతే కంప్లీట్ అయిపోయి ఉంటుందో వాళ్ళు మాత్రం eligibility. అంటే దీనికి సంబంధించి స్కీమ్స్ అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేసే టయానికి మీ కోర్స్ కంప్లీట్ అయితే you are eligible. ఓకేనా? ఎవరైతే అప్పుడు కూడా కంటిన్యూ చేస్తున్నారో వాళ్ళైతే not eligible. అదేవిధంగా not getting any pension. ఓకేనా? సో పెన్షన్ కూడా ఏం తీసుకోకూడదు ఆ ఫ్యామిలీలో. క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇవి కండిషన్స్. సో దీన్ని బట్టి మీరు ఈ స్కీమ్కి ఎలిజిబుల్ కాదనేసి మీకు ఒక ఐడియా అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఈ పో అంటే ఈ పథకానికి మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అడిగారు. Aadhaar card linked with mobile number. కాబట్టి మీ ఆధార్ కార్డు ఉండాలి, దానికి ఫోన్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలి. Bank account seeded with Aadhaar card. కాబట్టి మీ బ్యాంక్ సంబంధించి మీ ఆధార్ కార్డ్ లింక్ అయి ఉండాల్సి ఉంటుంది. బ్యాంక్ పాస్బుక్ కూడా కావాల్సి ఉంటుంది. Qualification certificate and hall tickets number. కాబట్టి diploma, degree, post graduate and P G, M S దానికి సంబంధించి హాల్ టికెట్స్ అని ఉండాలి. లేదా లేదంటే దానికి సంబంధించి సర్టిఫికేట్స్ అన్న కంపల్సరీ ఉండవలసి ఉంటుంది. అది కూడా ఒరిజినల్స్ మాత్రమే. అదేవిధంగా email I D compulsory, working phone number అయితే మీకు అయితే కావాల్సి ఉంటుంది. How to apply అంటే మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. Apply online start from start soon అన్నారు. అంటే ఇంకా మీకు అఫీషియల్గా రిలీజ్ అయితే చేయలేదు కాబట్టి ఒకసారి రిలీజ్ చేస్తే మీకు అప్లికేషన్ అయితే స్టార్ట్ అయితే అవుతుంది. సో తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ గురించి నేనైతే వీడియో చేస్తాను. అఫీషియల్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాను, మళ్ళీ నేను మీకు కంపల్సరీ ఇన్ఫర్మేషన్ అది షేర్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ మీకు ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే, ఏపీ ఎడ్యుకేషన్ సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ నేను మీకు అయితే ఇంటిమేట్ అయితే చేస్తూ ఉంటాను. కాబట్టి ఇది నిరుద్యోగ భృతికి సంబంధించి అప్డేటు. కాబట్టి దీన్ని బట్టి మీరు ఈ స్కీమ్కి eligibility కాదనేసి మీకు ఒక ఐడియా అయితే వచ్చింటుంది. ఓకేనా? సో మళ్ళీ ఇంకా ఏదైనా మార్పులు చేర్పులు చేసి మళ్ళీ ఇంకొక అప్డేట్ వస్తే మళ్ళీ నేను మీకు కంపల్సరీ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ అయితే చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ గురించి ఎవరు నా వీడియో చూడకపోతే ఆ వీడియో లింక్ కింద కామెంట్స్ ఇస్తాను, ఆ వీడియో అయితే చూడండి, మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. ఆల్రెడీ దానికి సంబంధించి అప్రూవల్ కూడా వచ్చింది, కానీ ఇంకా నోటిఫికేషన్ రిలీజ్ చేయడమే ఇంకొన్ని ఆలస్యం. ఓకేనా? సో ఇది video. So thank for watching this video.